నీవు ఆయన మీద ఆధారపడితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, నీ హృదయాన్ని నీ తలంపులను ఆధారం చేసుకోకుండా దేవుణ్ణి పూర్ణ హృదయంతో ఎప్పుడైతే నమ్ముతావో నీ జీవితంలో నుంచి మహిమగల కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. నీలో ఉన్న వెలుగు ప్రకాశిస్తుంది, నీలో ఉన్న మహిమ అన్యజనులకు కనబడుతుంది. అట్టి కార్యాలు జరగాలంటే పూర్ణ హృదయంతో ఒక్క శ్రమ రాగానే అబ్బా మాకు దేవుడు ఏమై ఉన్నాడు, ఏం చేశాడు, ఏమైనా చేస్తేనే దేవుడా, చేయకపోతే దేవుడు కాదా? చేయడు అని నేను చెప్పట్లే, ఖచ్చితంగా చేస్తాడు. నీవు నమ్మకంగా ఉంటే నీ జీవితం ఎట్లాంటిదైనా నీ జీవితంలో కార్యం చేస్తాడు. కానీ చేసినప్పుడు దేవుడు, సైలెంట్ ఉన్నప్పుడు దేవుడు కాదంటే అది పూర్ణ హృదయంతో విశ్వసించడం కాదు. మా దేవుడు రక్షించినను రక్షింపకపోయినను మేము ఆయననే సేవిస్తాం. నా దేవుడు నన్ను చంపినా yet will I trust in him, అయినా నేను ఆయననే నమ్ముతా. అది నిజమైన విశ్వాసం. ఈరోజు దేవుడు కోరుకునే విశ్వాసం అదే. నీ పూర్ణ హృదయంతో యెహోవాను సేవించుము, యెహోవా యందు నమ్మకం ఉంచుమనే మాటకు అర్థం ఏంటంటే నీ జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా నీవు ఆయన మీద ఆనుకొని జీవించాలి.